ఖచ్చితంగా రెండు రోజుల కిందట నేను ఒక వీడియో చేశానండి. రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురంలో బీజేపీ టికెట్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు, బీజేపీ పెద్దలతోటి ఈ మేరకి ఆయన చాలా ట్రై చేస్తున్నారు, ఈ ఒక్కటి నా కోరిక మన్నించండి అని చెప్పి అడుగుతున్నారు. మీరు రఘురామకృష్ణరాజు గారిని కాకుండా అక్కడ ఎవరిని నిలబెట్టినా వాళ్ళ గెలిపించే బాధ్యత నాది అని హామీ ఇస్తున్నారు అని చెప్పాను. అది నిజమైందండి. రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురం నుంచి బీజేపీ టికెట్ రాకపోవడం అనేది దాదాపుగా ఖాయమైంది. ఢిల్లీలో బీజేపీ ఏపీ సీట్లు దాదాపుగా ఖరారైనాయండి. అందులో నర్సాపురం నుంచి శ్రీనివాస వర్మ అనే ఆయన పేరు ప్రస్తుతం లిస్టులో ఉన్నది. గత కొద్ది కాలంగా ఈ మాట చెప్తున్నారు చాలామంది. ఆ విషయాన్ని నేను రెండు రోజుల కిందట బయటపెట్టాను. ఎందుకంటే మిగతా విషయాలు ఎట్లా ఉన్నా నర్సాపురంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజుకి ఇవ్వద్దు, ఇది నా పర్సనల్ కోరిక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వారిని అభ్యర్థించారు. వారు దాన్ని కన్సిడర్ చేసేటువంటి ప్రమాదం కనిపిస్తోంది అని. సో నేను అనుమానించినట్టుగానే రఘురామకృష్ణరాజు గారికి చోటు దక్కలేదు. ఇవాళ తాజాగా బయటకు వచ్చినటువంటి లిస్టులో బహుశా ఇవాళ రేపు అఫీషియల్గా ప్రకటిస్తారండి. అందులో నరసాపురానికి శ్రీనివాస్ వర్మ అనే పేరును పెట్టారు. రఘురామకృష్ణరాజు గారి పేరు ఎక్కడా లేదు. ఇది చాలామందికి దిగ్భ్రాంతి కలిగించే విషయం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాదాపు నాలుగు సంవత్సరాల పైనుంచి జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన ప్రభుత్వం మీద ఆ స్థాయిలో పోరాటం చేసిన వ్యక్తి మరొకరు లేరు. రేయనక పగలనక ప్రతిరోజు రాష్ట్రానికి రానివ్వకపోయినా, తన సొంత నియోజకవర్గానికి రానివ్వకపోయినా ఆయన ఎక్కడా కూడా కొంచెం కూడా తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటించాడు. ఆయన ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వంలో ఉండే లోపాలని, ఆయన ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలని రఘురామకృష్ణరాజు గారు బయటికి తీసుకొచ్చిన స్థాయిలో బహుశా మరెవరూ తీసుకురాలేదండి. అది కూడా అన్ని కష్టాలు పెట్టిన తర్వాత, అరెస్ట్ చేసిన తర్వాత, జైలుకు పంపించిన తర్వాత, అతని అంతం చూస్తాము అనేటువంటి మెసేజ్ ఇచ్చిన తర్వాత కూడా చాలామంది భయపడతారు యాక్చువల్గా. అయినా భయపడకుండా చాలా ధైర్యంగా, మొండిగా రఘురామకృష్ణరాజు గారు ఈ పోరాటం చేశారు ఇన్నాళ్ళు. కానీ ఆయన పోరాటం అంతా ఇవాళ బూడిదలో పోసిన పన్నీరైంది. రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వకపోవడం అనేది ఖరారు కనుక అయితే అసలు రాష్ట్రంలో ఈ కూటమి మీద చాలా ఇంపాక్ట్ పడుతుందండి. అటు తెలుగుదేశం మీద, ఇటు జనసేన మీద, బీజేపీ మీద ఎలాగూ ఉంటుంది. ఎందుకు ఇవ్వలేదు బీజేపీ? బీజేపీ ఎందుకు ఈ విధంగా కన్సిడర్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి రిక్వెస్ట్ని? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఢిల్లీలో బీజేపీ పెద్దల దగ్గర సే ఉన్నదన్నమాట. ఆయన మాట ఇంకా నెగ్గుతుందన్నమాట.